అందరికీ నమస్తే అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత వారం అనంతపురం జిల్లా పరిధిలోని రాప్తాడు నియోజకవర్గంలో రామగిరి మండలంలోని పాపిరెడ్డిపల్లి వెళ్ళారు. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లింగమయ్య చనిపోయారు కాబట్టి, టీడీపీ దాడిలో హత్యకు గురయ్యారు కాబట్టి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి, ఓదార్చడానికి వెళ్ళారు. అంతవరకు నో ప్రాబ్లం. కానీ ఆయన వెళ్ళి వచ్చిన తీరు వివాదాస్పదమైంది, ఒక పెద్ద సంచలనంగా మారింది, ఒక పెద్ద డ్రామా, సినిమాటిక్ సీన్స్ కొన్ని జరిగాయి. దేశంలో ఇప్పుడు వరకు ఎవరికీ లేని విధంగా ఆయన హెలికాప్టర్ దిగిన వెంటనే ఆయన చుట్టూ జనం, వైసీపీ కార్యకర్తలు విపరీతంగా గుమగూడిపోయి ఆయన తిరిగి హెలికాప్టర్లోంచి ఆయన వెళ్ళలేకపోయారు. అక్కడ విండ్ షీల్డ్ అయి దెబ్బతీశారు, ఎయిర్ షీల్డ్ అయి దెబ్బతీశారు, దెబ్బతినేలా చేశారు. సో అంతగా వాళ్ళు ఎందుకు వచ్చారు? ఇంటెన్షనల్గా వచ్చారా? ప్లానింగ్ ప్రకారం వచ్చారా? అసలు హెలికాప్టరు నిజంగా విండ్షీల్డ్ పోతే ఎలా ఎగరగలిగింది? దీనిలో కొన్ని అనుమానాలు ఉన్నాయి. అసలు వైసీపీ వాళ్ళే ముందు ఆ హెలికాప్టర్తో మాట్లాడటమే, ఇదిగో బాబు మీరు వన్ వే వన్ వే ఒకవైపు మాత్రమే, మీరు రెండో వైపు కారులోనే వెళ్ళిపోతారు, బై రోడ్డు వెళ్ళిపోతారు అని చెప్పి ముందే వీళ్ళకి చెప్పారేమో. లేదా హెలికాప్టర్ మీరు దించిన వెంటనే జనం ఎంతమంది వస్తారు, మీరేం భయపడద్దు, అది మా సీన్లో ఉంది, మా డైరెక్టర్ గారు చెప్పారని ముందే వాళ్ళకి చెప్పారేమో. అసలు ఇదేమీ లేకపోతే వాళ్ళు ఎందుకు వదిలేస్తారు? వాళ్ళు ఎందుకు ఎగిరిపోద్ది? అసలు ఎలా ఎగురుద్ది? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కితే ఎగరదు, మేమిద్దరం ఉంటే ఎగిరిపోద్ది అని చెప్పి ఆ పైలట్ కో పైలట్ ఎలా భావిస్తారు? ఒక్క మనిషి ఎక్కువైపోతారా? సో ఇలా కొన్ని అనుమానాలు ఉన్నాయి. అంటే పచ్చిగా సామాన్యుడికి, ఏమీ తెలియని సామాన్యుడిలో కొన్ని అనుమానాలు ఉండిపోయాయి. అసలు హెలికాప్టర్ దగ్గర మనుషులు వెళ్ళడం ఏంటండి అంత భారీగా? హెలిప్యాడ్ నిర్మాణం ఊరికి దూరంగా ఎక్కడో చేస్తారు. ఆ హెలికాప్టర్ దిగుతున్నప్పుడు ఆ గాలికి చుట్టుపక్కల ఎవరు ఉండలేరు, గాలి దుమ్ము విపరీతంగా వస్తుంది, దగ్గరలో ఎవరు ఉండలేరు. ప్లస్ విఐపి దిగుతున్నప్పుడు ఆ పార్టీ కార్యకర్తలకు ఆయన మీద అభిమానం ఉంటుంది కదా, ఇష్టం ఉంటుంది కదా, సో ఆయన జాగ్రత్తగా చూసుకోవాలనుకుంటారు కదా. అలాగే ఆయన దిగిన వెంటనే ఒక రోప్ పార్టీ ఉంటుంది కదా, వందలాది మంది పోలీసులతో, అయినా సరే అంతమంది ఎలా వెళ్తారు? వీళ్ళు కావాలని ప్లాన్ చేస్తే వాళ్ళు అడ్డుకున్నా సరే మనం వెళ్దాం అని ప్లాన్ చేస్తేనే ఇదంతా సాధ్యమవుద్ది. సో ఈ ప్లాన్లో భాగంగా మేబీ పైలట్కి కో పైలట్కి ముందే చెప్పారేమో, ఇదే ఇలా జరుగుద్ది, సో అండ్ సో ప్లాన్ చేసాం, సో అండ్ సో ప్లాన్ చేసాం, ఒకవైపే వస్తారని. సో వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ ఇప్పుడు కీలకం అనమాట. ఆ కో పైలట్ పైలట్ ఇచ్చే స్టేట్మెంట్ కీలకం. మాకు చెప్పారు, మాకు ఒకవైపే మాట్లాడారండి, రెండో వైపు మాతో ముందు మాట్లాడదని వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారనుకోండి, వైసీపీ దొరికిపోయినట్టే. అంటే వీళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకొని వచ్చారు ఒకవైపు అని అని. లేదు అక్కడికి జనం వస్తారని మాకు ముందుగానే సమాచారం ఉంది చెప్పారని వాళ్ళు చెప్పారనుకోండి, దొరికిపోయినట్టే. సో ఈ ట్రాన్సాక్షన్స్ కూడా బయటకు తీస్తారు, వీళ్ళు పేమెంట్ చేసినప్పుడు కూడా ఎలా చేశారు ఏంటనేది అవసరమైతే అవి కూడా బయటకు తీస్తారు. సో ఈ మొత్తం ఈ డ్రామాను రివీల్ చేయడానికి పోలీసులు కంకణం కట్టుకున్నారు. ఎందుకంటే ఇది అనుకోకుండా సంచలనంగా మారింది. దీనిలో కుట్రలు పన్నారు. అసలు ప్రభుత్వం కుట్ర ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకు ముప్పు ఉంది, ప్రభుత్వం కావాలని ఇదంతా చేస్తోంది అని చెప్పి వైసీపీ ఆరోపిస్తోంది. లేదు లేదు వాళ్ళు సినిమాటిక్గా వాళ్ళు డ్రామాటిక్గా ఇవన్నీ వాళ్ళకు వాళ్ళే క్రియేట్ చేసుకున్నారు అని చెప్పి ప్రభుత్వం ఆరోపిస్తుంది. సో దీనిలో నిజాలు ఏమిటి అని తెలియాలంటే వాస్తవాలు పోలీసు ఎంక్వైరీ కొంచెం డెప్త్గా జరగాలి కాబట్టి ఒక ఎంక్వైరీకి ఒక కమిటీ వేశారు. అదంతా ఇప్పుడు సీరియస్గానే నడుస్తుంది విచారణ. Thank you.